దీనికి చుట్టూ కూర్చోడానికి వస్తుందండి. వెనక బ్యాగ్ సపోర్ట్ వచ్చి కూర్చోడానికి దీని మీద కూడా.
శిలాఫలకం లేకుండా శంకుస్థాపన.
భూమి పూజ శంకుస్థాపన చేయాలి.
భూమి పూజ అంటే గడపార కట్టుండాలి.
ఓకే.
భూమి పూజలా చేయపోయింది.
సోమేదా.
రాంబాబు, నీ జలుబు మాకంటించినావు.
ఏ, నాదేం లేదు, పోయిందా అది?
ఈరోజు సూర్యాపేట పట్టణంలో సద్దుల చెరువు ప్రాంతంలో మరి టూరిజం నుంచి 5 కోట్ల నిధులతోటి ఈ ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్ కార్యక్రమాన్ని మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి నేను టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత సూర్యాపేట ముఖ్యంగా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ నిధుల్ని మరి శాంక్షన్ చేయటం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ ట్యాంక్ బండ్ కానీ ఇవన్నీ కూడా పనులు పూర్తి కాక అసంపూర్తిగా ఉండటంతో ఈ 5 కోట్లతోటి ఈ బ్యూటిఫికేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ఒక 6 నెలల లోపు కంప్లీట్ చేసి మరి సూర్యాపేట ప్రజలకు ఈ ట్యాంక్ బండ్ అనేది ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇక్కడికి వచ్చే పర్యాటకులకు ఆహ్లాదకరంగా క్యాంటీన్ కానివ్వండి, వాకింగ్ ట్రాక్ కానివ్వండి, ఇక్కడ మరి అన్ని రకాల వసతులు కల్పించాలని చెప్పి ఒక సంకల్పంతో మరి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక 80 సీటర్ బోటు, ఏసీ బోటును కూడా మరి నేను స్పెషల్గా చైర్మన్ అయిన తర్వాత ఇక్కడ శాంక్షన్ చేయటం జరిగింది. దాదాపుగా కోటి రూపాయల విలువతోటి ఆ బోటు నిర్మాణాన్ని ఇక్కడ చేపడుతున్నాం. ఇంకొక నెల రోజుల్లో కంప్లీట్ చేసి గౌరవ మంత్రి, పర్యాటక మంత్రి జూపల్లి గారు, గౌరవ జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా, అంటే మెయిన్గా అది పార్టీలు చేసుకోవడానికి అనుకూలంగా ఉండే బోట్. ఎవరైనా మరి బర్త్డేలు కానీ చిన్న చిన్న పార్టీలు చేస్తే మరి చెరువు మధ్యలోకి వెళ్ళి మంచిగా పార్టీలు చేసుకొని ఎంజాయ్ చేయడానికి దానిని కూడా మేము శాంక్షన్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ పార్క్ ప్లేస్ దాదాపుగా 5 ఎకరాల ప్లేస్లో 15 కోట్లతోటి ఒక ఇంటర్నేషనల్ లెవెల్ పార్క్ డెవలప్ చేయాలని చెప్పి కూడా నిధులు శాంక్షన్ అయినాయి. దానికి కూడా అతి త్వరలో పనులు ప్రారంభిస్తాం. టెండర్లు ప్రాసెస్ చేసి ఇంకా అవసరమైతే ఇంకా 10 కోట్లు పెట్టైనా ఆ పార్కును ఒక ఇంటర్నేషనల్ పార్కుగా, ఇటు ట్యాంక్ బండ్ కానివ్వండి, అక్కడ ఐలాండ్ కానివ్వండి, పార్కు కానివ్వండి, ఇవన్నీ కూడా సూర్యాపేట ప్రజలకు పర్యాటక రంగంలో అభివృద్ధి చేసి మరి పిల్లలతోటి వస్తే ఇక్కడ అన్ని రకాల వసతులతోటి కాలక్షేపం ఉండే విధంగా ఆ పార్కులో ప్లేయింగ్ జోన్ కూడా ఏర్పాటు చేస్తాం. ఒక చిన్న మినీ థియేటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ రకంగా ఈ దాన్ని అభివృద్ధి చేయడానికి మరి పర్యాటక రంగం నుంచి మేము కృషి చేస్తున్నాం. మరి ఈ నిధులు శాంక్షన్ చేసిన ముఖ్యంగా మా మంత్రి గారైన జూపల్లి కృష్ణారావు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాడు టైం నుంచి పడుతుంటున్నాడు.
స్పీడ్గానే చేపిస్తున్నాం. ఈ మున్సిపల్ ఎన్నికలు అయినాక భారీ ప్రోగ్రాం పెట్టి.
ఏముంటాయి అన్ని.
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా ఇన్ఛార్జీలు.